మనం మెంతా తుఫాను పునరావాస కేంద్రంలో భాగంగా తేలప్రోలు రాజారావు హై స్కూల్లో ఉన్నాం మనం. ఇక్కడ పనిచేసే సిబ్బందితో మాట్లాడదాం. వచ్చిన వాళ్ళకి ఎటువంటి సహాయాలు చేస్తున్నారు, సాయం సహకారం ఎట్లా ఎలా అందుబాటులో ఉందో తె- అడిగి తెలుసుకుందాం. ఏమ్మా, ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మొత్తం?
ముప్పై ఆరు మంది ఉన్నారండి.
ముప్పై ఆరు మంది.
అందులో ఏడుగురు చిన్నపిల్లలు ఉన్నారు. మిగిలిన వాళ్ళందరూ ఆడ మగ కలిపి మొత్తం ముప్పై ఆరు మంది వచ్చారండి.
వీళ్ళకి ఎటువంటి ఆ, సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి?
పిల్లలకైతే కనుక పాలు, తర్వాత బిస్కెట్స్ అవి ఇచ్చారండి. పెద్దవాళ్ళకి అందరికీ కూడా టిఫిన్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కే టిఫిన్ అందించాము.
ఉమ్.
మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ థర్టీ లోపల భోజనం కూడా ఏర్పాటు చేశారండి. వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. తర్వాత ఇక్కడ మెడికల్ కూడా ఏదైనా ఏదైనా ప్రాబ్లం అయినా కానీ మెడికల్ ఇస్తున్నారు. ఇంకేదైనా ఇబ్బంది అయితే కనుక బయటకు కూడా పంపించేస్తున్నారు.
వాళ్ళకి మరి కట్టుకోవడానికి బట్టలు అలాంటివి కూడా మీరు ప్రొవైడ్ చేస్తారా లేకపోతే ఏంటి?
అలాంటివన్నీ మరి మాకు ఇంకా ఇన్ఫర్మేషన్ లేదండి దాని గురించి.
జస్ట్ వాళ్ళు ఉండడానికి, తినడానికి భోజనం అటువంటివి చూస్తారు.
ఉండటానికి, వాళ్ళకి తినడానికి దేనికి ఇబ్బంది లేకుండా ప్రెసెంట్.
ఎన్ని రోజులు ఉంటారండి వీళ్ళు?
అవునండి. మాకైతే తగ్గేదాకా సార్.
తగ్గేదాకా లేదంటే ఏమన్నా టైం పీరియడ్ చెప్పారా సార్?
మాకైతే ట్వంటీ సిక్స్ సెవెన్ సిక్స్త్ నుంచి అండి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది.
ఉమ్.
మరి ఇది తగ్గేదాకా ఎప్పుడు దాకా కొనసాగిస్తారు అన్నది పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్ వరకు ఉంటుందండి.
ఓకే అండి, చూశారు కదా, చెప్పండి.
బెడ్షీట్స్ బెడ్షీట్స్ దిండ్లు కూడా ఇచ్చారండి.
ఆ.
వాళ్ళకి పడుకోవడానికి మంచాలు అవన్నీ ఇచ్చారు.
చూశారు కదండి ఎటువంటి సౌకర్యాలు కల్పించారో. ఇంకా వాళ్ళకి ఏవైనా ఇబ్బందులు ఉంటే అడిగి తెలుసుకొని వాళ్ళకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా, వాళ్ళు ఏంటంటే తుఫాన్తో కట్టుకున్న బట్టలతో ఇక్కడికి చేరుకున్నారు కాబట్టి వాళ్ళకు ఉన్న ఇబ్బందులు అడిగి తెలుసుకొని వాటిని శుభ్రపరిచేలాగా చేయాలని కోరుకుంటున్నామండి. Thanks madam. మెంతా తుఫాను బాధితుల దగ్గర ఉన్నాము. వాళ్ళు తుఫాను కారణంగా వాళ్ళ ఇల్లులు కూడా వదిలేసి పునరావాస కేంద్రాలకు రావడం జరిగింది. చంటి పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ కూడా కట్టుకున్న బట్టలతో పునరావాస కేంద్రానికి చేరుకున్నారు. వాళ్ళకి ఇక్కడ పునరావాస కేంద్రాల్లో ఎటువంటి ఏర్పాట్లు చేశారో, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయో ఈరోజు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
మేము శ్రీనివాసమాల కొండ కడవల అప్పలాసమండి.
ఏం పేరమ్మా నీ పేరు?
మేము కొత్తపేట అండి, విజయవాడ కొత్తపేట చిట్టినగర్ కదండి, శ్రీనివాసమాల కొండ పైన.
ఏ ఏరియా అమ్మా మీది? విజయవాడలో కొత్తపేట, చిట్నగర్లో కొండపైన. ఎందుకు వచ్చారమ్మా మీరు ఇక్కడికి?
మాది కొండ మీద ఇల్లండి, పిచ్చింగ్ జారిపోయిందండి.
ఆ, ఆ,
ఇప్పుడు కాదు, దసరాలోని తుఫానికే జారిపోయిందండి.
ఆ,
అప్పుడే ఖాళీ చేసిమని వచ్చిమన్నారండి. కానీ ఎలాగోలా కట్టుకుంటూ కూడగొట్టుకుంటూ ఉంటున్నామండి.
ఉమ్,
ఇప్పుడు పూర్తిగా పోయిందండి.
ఆ.
అందరికాడికి వెళ్ళి ప్రార్థన పడ్డాం కానీ ఎవరు మా గోల పట్టించుకోవట్లేదండి.
ఇక్కడికి మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారమ్మా?
వీళ్ళే తీసుకో, మేమే వచ్చామండి, వీళ్ళు తీసి రమ్మంటే.
మాకు ఆశా వర్కర్ ఫోన్ చేసి రమ్మంటే వచ్చాం సార్ మేము. అప్పుడు ఇక్కడ అప్పటి నుంచి రెండు రోజులు బట్టి ఇక్కడ ఉంటున్నాం సార్ మేము.
ఉమ్,
మళ్ళీ పడిపోయి వారం అవుతుంది సార్. మమ్మ మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు సార్ అసలు. పిల్లలతో ఉన్నాం, చంటి పిల్లలు మాకు.
ఇక్కడైతే తినటానికి బాగానే ఉందండి, సౌకర్యంగా ఉంది.
ఆ.
అయినా ఎలాగని ఇన్ని రోజులు ఎక్కడ ఉంటామండి మేము?
ఇవాళ ఉంటాము,
మాకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలి కదా.
మీరు ఏమన్నా బెడ్షీట్లు కానీ బట్టలు కానీ అలాంటివి తెచ్చుకున్నారా?
ఏం తెచ్చుకోలేదు సార్.
ఏమీ తెచ్చుకోకుండా అలాగే వచ్చేసారా?
అలాగే వచ్చేసామండి.
మరి ఇక్కడ మీకు ఏమేమి సౌకర్యాలు కల్పించారు?
బాగానే ఉందండి, మంచాలు ఉన్నాయి, దుప్పట్లు ఉన్నాయి, టయానికి తిండి ఇస్తున్నారు, పిల్లలకి బిస్కెట్లు పాలు ఇస్తున్నారు, బాగాలేదంటే ట్యాబ్లెట్లు ఇస్తున్నారు, బాగానే చూసుకుంటున్నారండి.
ఫుడ్ అంత బాగానే
ఆహారం అంతా ఓకే కదా మీ అందరికీ?
ఓకే.
ఏం ఆహారంలో సరిగ్గా లేకపోవడం కానీ అంతా ఫ్రెష్గానే ఉన్నాయి కదా?
లేదు సార్, అంతా బాగానే ఉంది. అంతా బాగానే ఉంది.
తాగడానికి నీళ్లు కానీ, పాలు కానీ, పిల్లలకి కానీ ఎలా ఉంది నాన్న మీకు ఇక్కడ?
లేదు సార్, పిల్లలు కూడా బాగా.
One
అంతా అన్నం అందు బాగా పెడుతున్నారా? మీకు పాలు ఇస్తున్నారా?
yes.
మాట్లాడు.
శుభ్రంగా చూసుకుంటున్నారా?
ఇస్తున్నాం.
Yes sir.
Okay, చెప్పమ్మా, మీకు ఏంటి ప్రాబ్లం?
అదే మా ఇల్లేనండి, జారిపోయింది. వా- వెళ్తే ఎవరు ఇప్పుడు అవ్వదు, ఇప్పుడు అవ్వదు, అప్పుడు అవ్వదు అని మాటే చెప్తున్నారు కానీ ఎవరు పూనుకొని ముందుకు రావట్లేదండి. మాకంటూ సాయం చేసిన వాళ్ళు ఎవరూ లేరండి. ఇగో ఇదంతా నా కుటుంబం అండి, ఫ్యామిలీతో ఉన్నామండి.
వీళ్ళందరూ మీ కుటుంబమేనా?
ఇగో మావండి.
పెద్దదాన్ని, చిన్నదాన్ని.
ఏం చేస్తుంటారమ్మా పిల్లలు?
కూలి పని చేసుకునే బతుకుతామండి.
ఇంకా మీకు అదే ఆధారం, పని ఉంటే వెళ్ళడం, లేదంటే లేదు.
అదే అదే మాకు ఆధారం.
ఆ సొంత ఇల్లు కూడా అలా అయిపోయింది.
అలాగే అయిపోయింది,
ఈ రోజు మీకు తుఫాను వల్ల రోడ్డున పడిపోయారు, అంతేనా?
అంతేనండి.
చూశారు కదండి, తుఫాను వల్ల ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోయింది. అలాంటి ఇంకా మరిన్ని ఫ్యామిలీలో ఉన్నాయి. కాబట్టి అధికారులు వీళ్ళని గుర్తించి వీళ్ళకి తగిన సాయం చేసి వీళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాము. T nine news Vijayawada, Prasad Reddy.